దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
మీరు ఒకని పక్షంగా మరి ఒకని మీద ఉప్పొంగుకుండునట్లు, ఉప్పొంగి పొండునట్లు అంటే ఏంటది? ఉప్పొంగడం అంటే మీరు పూరీలు చేశారనుకోండి, మంచిగా నూనెలో వేపారనుకోండి, పూరి ఏమవుద్ది? చక్కగా ఉప్పొంగుద్ది. కానీ నిజంగా దాన్ని నొక్కితే ఫ్లాట్. ఇక్కడ ఏమంటున్నాడంటే క్షణికమైన దానికి విన్న వాటిలో లేఖనాల నుంచి తీసుకున్నా కానీ, పరిస్థితుల నుంచి తీసుకున్నా కానీ, ఏదో ఒక విషయాన్ని తీసుకుని మీరు ఊరికి ఉప్పొంగిపోవద్దు అంటున్నాడు. Don't be puffed up. కప్ప వేరే తనకన్నా పెద్ద కప్పలు వచ్చినప్పుడు సడన్గా అదంట బొగ్గలో గాలి పీల్చుకుని దాని సైజ్ అయిపోయినట్టు, కానీ ఒరిజినల్ దాని సైజ్ ఏంటి? సో ఊరికి ఊరికనే నువ్వు నీ పరిణామాలు, నీ పరిస్థితులు, నీకు తెలిసిన విషయాలు తెలుసుకుని అవతల ఉన్నటువంటి ఒక పక్షంలో నువ్వు ఉప్పొంగిపోవద్దు. చాలా జాగ్రత్తగా లేఖనాలు మీకు తెలుసు, you are correct. డెఫినెట్గా నీకు కొన్ని కరెక్ట్ వ్యూస్ ఉంటాయి, కరెక్ట్ ఆలోచనలు ఉంటాయి, నీకు కూడా వాక్యం తెలుసు. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే, మరి ఇందాక ఎక్కడ చదివాను, మీరు ఒకని మీద ఉప్పొంగిపడున్నట్టు మీ మాటల మీ నిమిత్తమైన నా మీదను అపోలో మీదను పెట్టుకుని సాదృశ్య రూపముగా చెప్తాను. మీరు ఎన్నన్నా నా మీద తీసుకుంటాను, నా పక్కన ఉన్నటువంటి అపోలో మీద తీసుకుంటా, నేను భరించడానికి సిద్ధమే. మీరు అంటున్న మాటలు నేను భరించడానికి సిద్ధమే, కానీ మీరు మటుకు కొంచెం జాగ్రత్తగా ఉప్పొంగిపోవద్దు. ఆలోచన చేసుకోండి, మీ సైజుని మీరు కరెక్ట్గా ఎవాల్యుయేట్ చేసుకోండి. కరెక్ట్గా దాని వెయిట్ని కానీ, దాన్ని దాని యొక్క డైమెన్షన్స్ని కానీ మీరు మీరు ఏదైనా ఒకవేళ అది ఉందంటే అది పాదరస ట్రాన్స్పరెంట్గా చూస్తే నా మీద అపోలో మీద మేము వేసుకుంటాం. We we take that burden. కానీ అది జాగ్రత్తగా, అది మీరు ఇది దీనివల్ల వచ్చేటువంటిది ఏంటంటే right evaluation of people. Right evaluation. ఇప్పుడు జోరిన్ వస్తాడు, డాడీ మీరు నాకు బాగా తెలుసు, మీ గురించి మాకు నాకు బాగా తెలుసు, నేను మిమ్మల్ని బాగా చదివాను అన్నాడు అనుకోండి, happy. People has thought about me, Jorin has thought about me, Jorin has thought about me, he is thinking about me. So మన గురించి మనం తెలిసారు అన్నప్పుడు డెఫినెట్గా అది చాలా సంతోషాన్ని ఇస్తుంది.
అలాగే సొంత కొడుకే I have evaluated you in the way you are thinking, in the way you are doing things, దాన్ని మనకి ప్రోత్సాహకరంగానే ఉంటుంది. కానీ అది రైట్ ఎవాల్యుయేషనా కాదా అనే విషయం తండ్రిగా నేను చెక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, ఒకవేళ మీ ఎవాల్యుయేషన్లో ఒకళ్ళు నన్నే నేను లేకపోతే ఇంకొక వ్యక్తో ఇంకో వ్యక్తో ఉన్నప్పుడు దాన్ని అవతల వాళ్ళు సంతోషంగా రైట్ ఎవాల్యుయేషన్ అనేటువంటి సిచ్యువేషన్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఫస్ట్ థాట్ని చెప్పేది ఏంటంటే, తొందరగా మీరు సరైన స్థాయిని మీరు గ్రహించుకునేటట్టు ఉండండి, ఉప్పొంగి పోవద్దు, అది కొద్దిసేపు ఉండేదే. కాబట్టి true weak person, true weak పర్సన్గా ఉండేటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా తనలో ఒకవేళ తప్పులు ఉన్నాయి అని తెలియచేసినప్పుడు తెలుసుకోవడం అనేటువంటిది కూడా, నన్ను ఒకవేళ కొన్ని విషయాల్లో నేను నిందించబడుతున్నప్పుడు డెఫినెట్గా నేను దాని విషయమై నేను గ్రహించుకోవాలి. ఇరవై సంవత్సరాల క్రితం ఎవరన్నా ఏమన్నా అంటే అసలు వీడికి మాట్లాడడం రాదు, వీడు ఎర్రోడు, దీని దేనికి పనికిరాడు అన్న మాటలు నేను ఫేస్ చేసినోడే. అవి రైట్ ఎవాల్యుయేషనే ఆ టైంకి నేర్చుకోవడానికి ప్రయత్నం చేశాను. ఇంకా దేవుడు నాకు ఆయుష్ ఇచ్చే వరకు కూడా I have to be a learner, నేర్చుకోవాలి. నాకు నా నా మంచి కోరేటువంటి ఆలోచనలు కలిగిన వాళ్ళు నన్ను ఏ కరెక్షన్ చేసినా దాన్ని నేర్చుకోవాలి. స్వీట్ అంటది, అమ్మ మీకు ఎన్ని నేర్పారో తెలియదు కానీ టవల్ ఆరేయడం కూడా నేర్పలేదు అనేది. నాకు ఈరోజు కూడా టవల్ ఆర్ప ఆరేయడం అంటే అలవాటు అవ్వాల, ఆరేయడం ఎందుకు రాదు, వచ్చు, కానీ ఏం అవ్వలేదు. ఆరేయడం అనేది అది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని ఈరోజు కూడా నేర్చుకొని దాన్ని నేర్చుకోవాలి, ఒక రోజు కన్నా నేర్చుకోవాలి, ప్రారంభించాలి. అలాగే రైట్ ఎవాల్యుయేషన్లో రైట్ పీపుల్ మనల్ని కొంచెం కరెక్ట్ చేసినప్పుడు కూడా మనం తగ్గించుకోవాలి. The humility, అదే పౌలు ఇక్కడ చెప్పేది. ఒకవేళ నేను చేస్తున్న పరిచర్యకి నేను చాలా అహంకారంగా ఫీల్ అవుతున్నానేమో, నా గురించి తెలిసిన నీవు నన్ను కరెక్ట్ చేసినప్పుడు నేను నేర్చుకోగల పరిస్థితి కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే నీవు నీ జీవితంలో నేర్పించబడుతున్నటువంటి విషయాలు నేర్చుకోవడానికి కావాల్సింది ఏమంటున్నాడు చూడండి. పౌలు ఈ మాటలు మాట్లాడితే మీరు అంగీకరిస్తారా? పౌలు ఈ మాటలు మాట్లాడుతున్నాడు, మనం అంగీకరించగలమా? ఎందుకంటే దేవుడు పౌలుని ఎంత శక్తివంతంగా వాడుకున్నాడు, దేవుడు పౌలుని ఎంత శక్తివంతంగా తన యొక్క పరిచర్యలో ముందు కొనసాగించుకున్నాడు, ఎంత గెయిన్ మనం చూస్తూ ఉన్నాం.
అసలు నా జీవితమే క్రీస్తు కొరకైతే గెయిన్ అంటాడు, ఈ లోకం కొరకైతే లాస్ అంటాడు పౌలు. అలాంటి పౌలు ఇక్కడ ఏమంటున్నాడంటే, మరి కొన్ని విషయాలు చూసినప్పుడు చివరికి ఈ నాలుగో అధ్యాయం వచ్చేటడికి మేము బలహీనులము, మీరు బలవంతులు, మీరు గనులు, మేము గణ ఘనహీనులము అంటున్నాడు. The people who can able to express really what they are not. నువ్వు ఇది కాదు అని ఇతరులు నాకు తెలిసినప్పుడు అవును నేను ఇది కాదు అని నేను తెలుసుకోగలడమే పౌలు లాంటి దేవుని చేత ఘనపరిచిన వాళ్ళంగా ఉంటాం. ఆ యాక్సెప్టెన్స్ మనకు రావాలి. నేను మేము వెర్రి వాళ్ళం కొరింథీయులతో పోల్చుకుంటే. తను యాక్సెప్ట్ చేస్తున్నాడు అక్కడికి వెళ్ళి. మనం ఎవరినన్నా వెర్రివాళ్ళం అంటే, మనల్ని ఎవరన్నా వెర్రోళ్ళు అంటే నీ సంగతి నీ తాట తీస్తాను అనుకుంటాం మనం. బట్ not, దాంట్లో రియాలిటీ ఉందేమో నేను చెక్ చేసుకోగలగాలి. ఒకవేళ దాంట్లో ఏదన్నా ఉంటే పౌలు ఎంత తగ్గించుకుని దాన్ని తెలియజేస్తున్నాడో మనం మార్చుకోగలగాలి. అది ఇక్కడ మరి ట్రూ వీక్నెస్. అందుకే ఎందుకు ఇది చేయగలుగుతున్నాడంటే, దేవుడు పన్నెండో అధ్యాయంకి వచ్చేటప్పటికి దేవుడు ఇచ్చినటువంటి వరాలు, తలాంతులను మేము క్రీస్తు నుండి పొంది ఉన్నాము అనేటువంటి విషయం చెప్పడానికి ఏమాత్రం కూడా వెనకంజ వేయనటువంటి వాడు పౌలు. What I am today, what you are today, మీరు ఈ రోజుని ఏమై ఉన్నారో, మీరు ఈ రోజుని ఏ పరిస్థితుల్లో ఉన్నారో, నేను ఏమై ఉన్నానో, నేను ఈ రోజుని ఏమై ఉండగలిగానో, ఇదంతా కూడా సమస్త ఘనత మహిమ ఆ దేవునికే, క్రీస్తుకే. ఆ యాటిట్యూడ్ ఎప్పుడైతే నేను డెవలప్ చేసుకోగలిగానో, మీరు డెవలప్ చేసుకోగలిగారో, మనం డెవలప్ చేసుకోగలిగామో అనే దానికి గుర్తు చేస్తూ పౌలు ఎలా స్టార్ట్ చేస్తున్నాడంటే ఈ అధ్యాయాన్ని ఉప్పొంగిపోవద్దు అంటున్నాడు. దేనికి మనం ఉప్పొంగి పోవద్దు. అందుకే మనకున్నటువంటి తలాంతుల్ని మనం ఆలోచన చేసి చూసినట్లయితే లూకా కూడా దీని విషయంలో చాలా ఎలా తెలియజేస్తాడు అంటే, శిష్యులందరూ ఉన్నారు, ఇంకా నేను చనిపోతున్నాను. లూకా సువార్త పన్నెండు దాటేటప్పటికి ఇక్కడ డిస్కషన్ వస్తూ ఉంటుంది శిష్యులకి. ఇక నేను చనిపోతున్నాను, నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాను, మీలో ఒకడు నన్ను అప్పు చెప్పేస్తారు సిలువుకి అంటాడు. అనగానే యేసుక్రీస్తు యొక్క మైండ్ ఎలా ఉందంటే, ఈ పన్నెండు మందిలో దేవా నిన్ను సిలువుకి అప్పచెప్పేస్తారా? ఎవరు అప్పచెప్పేస్తారు? మేమందరం చుట్టూ ఉన్నాం కదా, ఈ పరిస్థితి నీకు రాకూడదే అనే తలంపుల్లో ఉంటే, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మాలో ఎవరు గనుడు అని ఆలోచిస్తున్నారు వీళ్ళు.
నువ్వు ఒకవేళ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే ఎవరు అప్ చెప్పేవాడు అప్ చెప్పేస్తే ఉన్నవాళ్ళు ఎవరు ఫస్ట్, ఎవరు సెకండ్, వన్ ఎవరు థర్డ్ థర్డ్ అనే ఏజ్ అనే యాటిట్యూడ్కేమో శిష్యులు వచ్చారు. చూడండి, అసలు వాళ్ళ కన్సర్న్ ఏమి ఉండాలి? మమ్మల్ని విడిచి వెళ్ళిపోతే ఎలా ప్రభువా అనేటువంటి రెస్పాన్స్ చూడకుండా నువ్వు వెళ్ళిపోతే మాలో ఫస్ట్ ఎవడు, మాలో సెకండ్ ఎవడు, మాలో థర్డ్ ఎవడు, అది కాదంట మనకు ఉండవలసినటువంటి యాటిట్యూడ్. అందుకని మనం ఆలోచించే ప్రతి ఆలోచనలో కూడా దేవుడు నీకు ఇచ్చిన ప్రతి తలాంతు, ఈ కొరింథీయులకి ఏం చెప్తున్నాడంటే, నీకు దేవుడిచ్చిన ప్రతి జ్ఞానం, నీకు ఇచ్చిన ఐశ్వర్యం, you are a rich, నువ్వు ఘనుడవు, నువ్వు ఐశ్వర్యవంతుడవు, నువ్వు జ్ఞానం కలిగిన వాడవు అని వాళ్ళకి చెప్తూ ఉన్నప్పుడు ఈ కొరింథీయులకి పౌలు హెచ్చరిక గ్రీక్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి దీని రియల్ మీనింగ్ ఏంటంటే, it's not mine, it's God's. ఈ ఐశ్వర్యమే కానీ, ఈ తలాంతు తలాంతే కానీ, ఈ వరమే కానీ, ఈ జ్ఞానమే కానీ, కొరింథీయులారా మీరు ఏమని ఆలోచించాలంటే, మీకు ఇదంతా ఉంది కరెక్ట్, కానీ ఇది మీ వల్ల మీరు పొందింది కాదు, దేవుని వల్ల మీకు అనుగ్రహించబడింది. Source is God. అది మీకు ఆరో ఆరో అధ్యాయం మొదటి కొరింథీ మనం చదవగానే the bottom key line golden word ఏంటంటే, బంగారం లాంటి తలాంత ఏంట, దీంట్లో ఉన్నటువంటి వర్తమానం ఏంటంటే, మెసేజ్ ఏంటంటే, what you are today is not because of who you are, it is because of God only. అది దేవుని వలననే, ఆయన వలననే. ఆయన మనం ఆలోచన చేస్తే ఈ ఇది దేవుని వలన అనేటువంటి విషయాన్ని మనం చూడగలిగితే మనలో ఉన్నటువంటి ఆ తలాంతులు ఇంకా కాన్ఫిడెంట్గా మారుతాయి, ఇంకా సెక్యూర్డ్గా మారుతాయి, ఇంకా బోల్డ్గా మారుతాయి. ఎప్పుడైతే నేను పొందిన ప్రతీదీ కూడా, నాకున్నటువంటి ప్రతి అభివృద్ధి కూడా దేవుని వలననే అనేటువంటి ఒక ఒక ఫైనల్ రీచ్కి నువ్వు రీచ్ అయిపోతే, నువ్వు మాట్లాడే మాటలో కాన్ఫిడెన్స్ ఉంటుంది, నువ్వు చేసేటువంటి పనిలో బోల్డ్నెస్ ఉంటుంది, నువ్వు చేయగలిగే దాంట్లో కూడా నీకు ధైర్యం ఉంటుంది. ఎప్పుడు? ప్రతిదీ కూడా దేవుని వలననే.